హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా 2 కేజీలు చికెన్ తీసుకుని బాగా వాష్ చేసుకుని ఉంచుకోవాలండి. దాంట్లో ఓ టేబుల్ స్పూన్ పసుపు, ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి. వాటర్ ఏం పోయే అవసరం లేదండి, చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటాయి. మూతేసి మగ్గించాలండి. 5 నిమిషాల తర్వాత చూస్తే చాలా నీళ్ళు ఉంటాయండి. మళ్ళీ ఒక గట్ట సహాయంతో మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత ఉంచుకోవాలండి. ఈ లోపల చికెన్ పికిల్ కావాల్సిన మసాలా రెడీ చేద్దామండి. 4 టేబుల్ స్పూన్లు ధనియాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, 8 యాలకులు, 8 లవంగాలు, 2 దాల్చిన చెక్క, స్టార్ అనాస 4, మెంతులు 1 టేబుల్ స్పూను, అల్లం 100 గ్రాములు, వెల్లుల్లిపాయలు 100 గ్రాములు, నిమ్మకాయలు 10, కారం 150 గ్రాములు, సాల్ట్ 100 గ్రాములు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా శుభ్రంగా కడుక్కొని పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలండి. మరోసారి చూస్తే వస్తే ఇంకా నీళ్ళు ఉన్నాయండి. ఆ నీళ్ళన్నీ బాగా ఇంకిపోయే వరకు ఉంచాలండి. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాము. ఇందాక చూపించిన మసాలాలన్నీ ఓ ప్యాన్లో వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. బాగా ఫ్రై చేయాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అడుగును మాడతాయండి. బాగా ఫ్రై అయిన దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత మెత్తటి పొడిగా చేసుకోవాలండి. అంత మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగా ఉంటుంది. బరకగా ఉన్నా సరిపోతుందండి, మరీ మెత్తని పేస్ట్ అవసరం లేదు. దాన్ని పక్కన ఉంచుకోవాలండి. ఈలోపు మళ్ళీ
ఈలోపు చికెన్లో నీళ్ళన్నీ ఇంకిపోయినాయండి.
ఓ ప్యాన్ తీసుకొని ప్యాన్లో నూనె పోసుకొని బాగా హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. మనం పకోడీ వేసుకుంటే నూనె ఎంత హీట్ అవుతుందో అంత హీట్ అయిన తర్వాత ఇందాక ఉడకబెట్టి తీసుకున్న చికెన్ వేసి బాగా మగ్గించుకోవాలండి. సిమ్లోనే మగ్గించుకోవాలండి. కొంచెం హైలో పెట్టినా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కానీ లోపల పచ్చిగా ఉంటుందండి. సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయండి. పక్కన ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఈలోపు ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఆ నూనెలో వేసుకోవాలండి. నూనెలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లిలో పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అడుగు పడుతుంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇందాక మిక్సీ చేసుకున్న మసాలా పొడి కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. 150 గ్రాముల కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. 2 కేజీలు 150 గ్రాములు కారం, 100 గ్రాములు ఉప్పు అండి. అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలండి. ఒక అరగంట చల్లారిన తర్వాత 10 నిమ్మకాయలు తీసుకుని రసం పిండుకొని ఉంచుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి. ముందుగా వేస్తే చేదు వస్తుంది పచ్చడి. బాగా చల్లారిందండి. ముందుగా తీసుకున్న నిమ్మరసాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని దాని మీద ఒక ప్లేట్ వేసుకుని పక్కన ఉంచుకోవాలండి. మూడో రోజు తీసి చూస్తే ఇలా ఉందండి. మళ్ళీ గట్టి తీసుకుని బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి. మనకు కొంచెం నూనె తగ్గినట్టుందండి. కొంచెం ఆయిల్ గిన్నెలో పోసుకుని బాగా హీట్ చేసుకుని చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. చల్లారిన తర్వాత చికెన్లో వేసుకోవాలండి. చికెన్ పచ్చట్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ తయారయ్యిందండి. ఇది రైస్లో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.